అన్నా, నిలబడుకొని సైడ్ పోండి, నీళ్ళు ఆ పక్కనే, ఈ పక్కకు లేదు. ఇంకా ఏమనుకోవద్దు, అందరికీ ఆ పక్కనే. గౌరవనీయులు రిటైర్డ్ లైన్ మెన్ అయినటువంటి నందిపాడు నాగరాజు రెడ్డి గారు గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమానికి 50 శాలువాలు ఈ యొక్క కార్యక్రమానికి అందజేశారు. గౌరవ రిటైర్డ్ లైన్ మెన్ గారికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 15వ జతగా 16వ జత వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. రావాలా జత? చిరుత గిత్త, దేశముద్రి గిత్త.
మీ మాదిరిగా.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 7 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అందరు అందరు రండి.
8వ స్థానానికి 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అవి డిసైడ్ అయినా ఒక డిసైడ్ అయినారే. ఇది ఇతను తీస్తాడు, మేము తిరుగుతా అంటా మీకు నీళ్ళు మాకు నువ్వు తీసుకో. నాకే ఏదో నువ్వు.
ఏమది కెవ్వ కేక! తొక్కు!
ఎందుకు ఇంత హైటు? లెవెల్ పెట్టి ఏదన్నా చేయాలి కానీ ఏం నాలుగేళ్ళ ముందు అంటే అరంత గుంత గుర్త లేకుండా రే. ఏం చెప్తారు?
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ పొలతల మల్లేశ్వర స్వామి ఆశీస్సులతో వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
पैसा तो आता निकालना है, नहीं तो लगा लेता। हाँ, वो।
వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
बोले आने तो बात ज्यादा हो गया, तो दूसरे क्या कहता है, बार बात हो जाओ।
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
టాప్ సైజ్.
అది కేక. పూర్తిగా టచ్ కావాలి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
10 రోజులు
వద్ద నుంచి లడ్డుకు చెమట పడతానే ఉంది పాపం. తుక్కు తుక్కే. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు. వద్ద నుంచి తుక్కు తుక్కుగా కొడుతున్నారు పో. ఆశవాసి కాదు ఎలా. ఆహా, కెవ్వు కేక.
आज खेलेगा नहीं रे।
దూరం మోని, అక్కడ జనాలు దూరం మోని. పూర్తిగా టచ్ కావాలి, దూరం వెళ్ళిపోండి జనాలు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మా ఊరికి వస్తే ఫ్రీనే అంతా. మళ్ళీ నువ్వు డబ్బులు ఇస్తా అనుకున్నావు. అంతా ఫ్రీగా తీసిపోవాలా. అందరికి పిలుస్తా ఫోన్ చేసి.
ఆ!
అయితే
ఆహా, ఆహా, ఆహా!
పని నేను చెప్తాను.
తొక్కు!
కారం పొడి వస్తావా? పోతావా? మాడతా కలసరు పోతావా? కలసరు పోతావా? కారం పొడి ఎక్కడ నుంచి అక్కడ పంపిస్తాను. పోవాలి కానీ కారం పొడి కాదు, గోంగూర పొడి కాదు.
ఏమది లోపల బయట రసం సాంబార్లు వస్తున్నాయి బయట.
ఏమంటే అందరికి ఫోన్ చేసి పిలుస్తాలే.
వస్తలేబ్బా.
ఆ?
గ్రూప్ యాడ్ చేయండి.
ఎంతమంది ఉంటే అంతమంది.
అందరు లైవ్ నేను యాడ్ చేస్తాను గ్రూప్.
ఏ ఆల్రెడీ ఉందే ఒకటి.
లైవ్ వాళ్ళందరినీ గ్రూప్ యాడ్ చేస్తాను.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానంలో దాసరి శ్రీనివాసులు యాదవ్ గారు, పాతమీదపల్లి కంబైన్, ఎంసీఎస్ఆర్ బుల్ సి బైనపల్లి కంబైన్ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. కేకలేయాల, విజులు కట్టాలా? వెళ్ళే రౌండ్ 7వ రౌండ్ మిత్రమా.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 17 సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 9 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలి. మంచి పోటీనిస్తాయి జత.
बाहर निकाल।
హలో హలో ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం 5 నిమిషాలు.
ఆ! ఆహా! లోపల బయట కెవ్వు కేక.
కేసు వాడు వీడే
4 నిమిషాల సమయం.
కేసు వాడు చంద్రబాబు గారు ఒక 5 బార్లు
1K amount.
5 బార్లు 5 నిమిషాలు చాలు.
అది నీకు 5 5 రోజులు 10.
లోపల ఆన్ చేయాలి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 10 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. 3 నిమిషాలు ఉన్నది సమయం. ఓ వెదైనా ఏమని ఇక్కడ ఏమనుకోదు, మీరు బయట ఉండాలా? వచ్చే వారం ఇదే ప్రాంగణంలో సేద్య పెద్దల విభాగానికి పోటీలు ఉంటాయండి, గమనించుకోవాలి. రాష్ట్ర స్థాయి సేద్య పెద్దల పోటీలు నిర్వహిస్తున్నారు. మంచి పోటీ. మొదటి బహుమతి 40,000 రూపాయలు, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000, ఏడో బహుమతి 2,000, ఎనిమిదో బహుమతి 1,500 రూపాయలు. గమనించుకోవాలి. సమయం మీకు 2 నిమిషాలు ఉన్నది. 1, 2.
పూర్తిగా టచ్ కావాలి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 22 సెకండ్లలో పూర్తి చేసుకొని తిరిగి ఈ రౌండ్ లో 10 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానానికి 1 నిమిషము 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. శ్రీరాములన్న వచ్చే చివరి జత రాయవరం రావాలన్నా. సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషము ఉన్నది. చేయదగలద్దు బాబు. 30 సెకండ్లు. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం 10 సెకండ్లు ఉన్నది. వెన్నపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత లాగిన దూరము 2750 అడుగులు. 2750 అడుగుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. అన్న బయట తీరిక కొట్టుకోవచ్చు నా కట్టేసి. ఏమన్నా జనాలు ఏదైనా కొట్టినా కూడా చూడు.